గరుడు విష్ణువును అడుగుతాడు, ప్రభు, పాపి ఆత్మ యమలోకానికి ఎలా వెళ్తుంది? దారిలో ఎలాంటి స్థలాలు ఎదురవుతాయి? అప్పుడు మహావిష్ణువు యమలోకానికి వెళ్ళే పద్నాలుగు భయంకరమైన దారుల సంగతిని వివరించటం మొదలుపెట్టాడు. గరుడా, పాపి ప్రాణం శరీరం వదిలిన వెంటనే Yamadoothalu ఆత్మను కట్టేసుకొని యమలోకానికి లాగుతుంటారు. ఆ యాత్రలో పద్నాలుగు మార్గాలు ఉంటాయి. ప్రతి మార్గం భయంకరమైన దుఃఖాలతో నిండిపోతుంటుంది. ఆత్మ ఒక్క అడుగు ముందుకు వేయడమే శాపంలా అనిపిస్తుంటుంది. గరుడా, యమలోకానికి వెళ్ళే పద్నాలుగు దారులు ఇవే. మొదటిది వైతరణీ నది. రక్తం మలంతో నిండిపోయిన మండే నది. దాటుతూనే ఆత్మ అమీతుమీ యాతన పడుతుంటుంది. రెండవది అసిపత్రవనం. కత్తుల్లాంటి ఆకులు ఉన్న చెట్లు, వాటిలో పడితే శరీరం చీలిపోతుంటుంది. మూడవది అగ్నినది. అగ్నితో ప్రవహించే నది, ఆత్మ నడవాల్సిందే. నాలుగవది ముల్లారణ్యం. ముళ్ళతో నిండిపోయిన అరణ్యం, ఒక్కో అడుగులో రక్తం కారుతుంటుంది. ఐదవది మండే ఇసుకలు. వేడెక్కిన ఇసుకలు, ఆత్మ కాలిపోతూ ముందుకు సాగుతుంటుంది. ఆరవది గజదంత మార్గం. ఏనుగులు తొక్కే మార్గం, ఎముకలు నూరిపోతుంటాయి. ఏడవది శిలాపాతం. భారీ రాళ్ళు కింద పడే దారులు, శరీరం సద్దులైపోతుంటుంది. ఎనిమిదవది అంధకార లోయ. వెలుగులేని గాఢ చీకటి, భయం ఆత్మను కదలనీయదు. తొమ్మిదవది పక్షియాతన. గద్దలు, కాకులు ఆత్మను ముక్కలు చేస్తుంటాయి. పదవది శునకయాతన. నల్ల కుక్కలు దాడి చేస్తూ కొరుకుతుంటాయి. పదకొండవది ఉష్టశిలలు. కాలుతున్న రాళ్లపై నడవాల్సిందే. పన్నెండవది తీపి మాయమార్గం. నీరు ఉందన్న భ్రమ చూపి దాహంతో వేదన పెరుగుతుంటుంది. పదమూడవది విప్లవనం. పాములు, విషజంతువులు కరిచే మార్గం. పద్నాలుగవది గొలుసుల బంధనం. Yamadoothalu గొలుసులతో లాగుతూ యమలోక ద్వారం వరకు తీసుకెళ్తుంటారు. గరుడా, ఈ దారుల్లో ఆత్మ తన కర్మఫలాన్ని అనుభవిస్తుంటుంది. అబద్ధం చెప్పిన వాడి నాలుక మండుతుంటుంది. దొంగతనం చేసినవాడు కత్తి చెట్లలో నరికింపబడుతుంటాడు.
జీవహింస చేసిన వాడిని విషజంతువులు కుడుతుంటాయి. పాపం ఎక్కువైన వాడు అగ్నిలో పడుతుంటాడు. యమగతి అనేది పాపానికి ప్రతిబింబం. గరుడా, ఈ పద్నాలుగు దారులు పాపులకు మాత్రమే. భక్తితో ధర్మంలో ఉన్న వారిని యమగతి తాకడు. వారిని నా దూతలు, విష్ణుదూతలు పుష్పవర్షంతో వైకుంఠానికి తీసుకొస్తారు. గరుడా, యమగతి మార్గాలు భయపెట్టటానికి కాదు, జీవులు ధర్మంలో నడవాలన్న సందేశం. నన్ను స్మరించే భక్తుడు ఈ దారుల దగ్గరికే రాడు. గరుడుని కళ్ళల్లో జ్ఞానం మెరిసిపోతుంది. పద్నాలుగు యమగతి దారుల రహస్యాన్ని తెలుసుకున్నాక జీవితం పట్ల అతనికి కొత్త అవగాహన కలుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక ఆడియో సినిమాటిక్ వీడియోల కోసం Mokietown తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి. మీ సహకారం మాకు ప్రోత్సాహం.